నమస్తే సార్.
నమస్తే.
మన భద్రాచలం రాముడి గురించి నాలుగు మాటలు చెప్పండి సార్.
భద్రాచలం పుణ్యక్షేత్రం ఇప్పుడు తెలంగాణలో ఉంది. భద్రాచలం పుణ్యక్షేత్రం ఒక స్థల మహత్యాన్ని కలిగి ఉన్న ప్రదేశాన్ని పుణ్యక్షేత్రం అంటారు. అక్కడ శ్రీరాముడు వెలిసినాడని, రాముడు అరణ్యవాసం వెళ్ళినప్పుడు అక్కడ భద్రాచలంలో కొన్నాళ్ళు ఉన్నాడని అరణ్యాల్లో మన పూర్వీకులు చెప్పేది. అదే స్థల పురాణాన్ని గురించి చెప్పే మాటలు అవి. అయితే దాదాపు భద్రాచలంలో రామ మందిరం కంచర్ల గోపన్న కట్టించాడు. అప్పుడు అది ఆ ప్రాంతం హైదరాబాద్ నవాబుల అధీనంలో ఉండింది, నవాబుల పరిపాలన కింద ఉండింది బూర్గంపాడు, భద్రాచలం అవన్నీ. ఆ నవాబుల దగ్గర అక్కన్న మాదన్న అనే తెలుగు వాళ్ళు మంత్రులుగా పనిచేస్తున్నారు. అక్కన్న మాదన్న వాళ్ళ మేనల్లుడే కంచర్ల గోపన్న, ఆయన్నే రామదాస్ అని అంటాము. ఆ కంచర్ల గోపన్నని బూర్గుంపాడికి ఒక ఇప్పుడైతే ఆ ఉద్యోగాన్ని ఎంఆర్ఓ అంటారు. అప్పుడు మరి పన్నులు వసూలు చేసే అధికారిగా బూర్గంపాడు ఏరియాకి రామదాసును, కంచర్ల గోపన్నను నియమించినారు. ఎందువల్ల నియమించగలిగినారు? వాళ్ళ మేనమామ అక్కన్న మాదన్నలో ఇద్దరు కూడా ఆ తానీషా దగ్గర పనిచేస్తున్నారు, నైజాం నవాబు దగ్గర. ఆ పలుకుబడితో నియమించినారు. సరే, మంచిది. తానీషా రామమ్మ కంచర్ల గోపన్న ఏం చేసినాడు? ఆ చుట్టుపక్కల ఆయనకు అప్పచెప్పిన తాలూకాలన్నీ పన్నులు వసూలు చేసి ఏ నెలకా నెల, నెలకో 2 నెలలకో 3 నెలలకో తానీషాకు పంపేయాలి, హైదరాబాద్ నవాబుకు పంపాలి ఆ డబ్బులన్నీ. ఇప్పుడు రామదాస్ ఏం చేసినాడు? రామదాస్ అంటే కంచర్ల గోపన్న ఆ డబ్బులు తానీషాకు పంపకుండా భద్రాచలంలో పెద్ద గుడి కట్టినాడు, రామాలయాన్ని కట్టించినాడు. ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టి ఒక గుడి కట్టడమే కాకుండా వాళ్లకు సీతమ్మకి, రాముడికి, మరి లక్ష్మణుడికి బంగారు ఆభరణాలు చేసి వేసినాడు. వేస్తే ఈ శిస్తన్ని డబ్బులు పంపలేదని తానీషా కబురు చేస్తే ఈయన కట్టలేకపోయినాడు, బంధించినారు. రాజద్రోహం కింద రాజుల సొమ్ము తినేసినాడు అన్నట్టుగా బంధించినారు, చెరసాలలో పెట్టినారు, చిత్రహింసలు పెట్టినారు. కట్టలేదు. కట్టకపోతే ఇక అప్పుడు కథ ఏంటంటే శ్రీరామచంద్రుడు లక్ష్మణుడే మారువేషంలో పోయి 6 లక్షల రూపాయలు అప్పట్లో అప్పట్లో 6 లక్షలు అంటే ఇప్పుడు 600 కోట్లకు పైనే ఉంటుంది. అన్ని డబ్బులు రాముడు లక్ష్మణుడు మారు వేషాల్లో పోయి తానీషా కట్టినారని కథలు చెప్తారు. అసలు వాస్తవం ఏంటంటే, అసలు ఆలోచించే కొంతమంది ఏం చెప్తారంటే, ఇది హిందువు, మరి రాముడికి ఖర్చు పెట్టినాడు, మరి జైల్లో చచ్చిపోతే రామదాసుని విడుదల చేయకపోతే హిందువులంతా తిరగబడతారేమో, మత కలహాలు మొదలవుతాయి. అట్లానే ఉట్టిగా వదిలేస్తే మరి హిందువుకు ఒక ధర్మం, ముస్లింకి ఒక ధర్మం, తప్పు చేసినప్పుడు రాజుల కాలంలో అందరికీ ఒకటే న్యాయం. అందుకని రాముడు లక్ష్మణుడు వచ్చి డబ్బులు కట్టినారని, అందువల్ల రామదాసుని విడిపించేస్తున్నామని అట్లా చెప్పినారు. అది కొంతమంది చెప్పే కథ. వాస్తవంగా అదే అయి ఉంటుందని అనుకుంటున్నారు బాగా జ్ఞానం ఉండేవాళ్ళు, హేతువాదులుగా ఆలోచించేవాళ్ళు. వాళ్ళు చెప్పే సమాధానం అది. సరే, ఎట్లయితేనేమి రామదాసు విడుదలైనాడు. ఇప్పుడు ఆ గుడి పెద్ద ప్రశస్తి చెందింది, పుణ్యక్షేత్రంగా పేరు పొందింది. ప్రతి సంవత్సరం రాముల వారి కళ్యాణం జరుగుద్ది అక్కడ. వేల లక్షల మంది సంవత్సరం అక్కడ పోయి మొక్కులు తీర్చుకొని వస్తారు. వాళ్ళ జన్మం తరించినట్టు ఫీల్ అయ్యి వస్తారు. అక్కడే గోదావరి నదినే ఒడ్డునే ఉంది భద్రాచల పుణ్యక్షేత్రం. ఆ గోదావరిలో స్నానం చేయడం అన్నీ చేస్తారు. అదే సమయంలో సర్ ఆర్థర్ కాటన్ అనే ఆయన రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం దగ్గర ఆనకట్ట కట్టాడు గోదావరికి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో కరువు వచ్చింది బాగా. అప్పుడు మా పూర్వీకులు చెప్పేవాళ్ళు డొక్కల కరువు అని. ప్రతి 5 మందిలో 3 చచ్చిపోయినారట తిండి లేక. ఆ కరువు మేము కూడా చిన్నప్పుడు చవి చూసినాం. 2 పూటలకు ఒక పూటే అన్నం దొరికేది. మరి అడవుల్లో దేవదారాకని ఉండేది, అది పీక్కొచ్చి ఉడకబెట్టి తినేవాళ్ళు. కాయలు కసుర్లు, ఈత చెట్లు లేత చెట్లు పడగొట్టి దాని మొదల్లో గడ్డలు ఉండేవి, అవి లోడుకొని తినేవాళ్ళు. ఏది ఆకలికి. మేము కూడా అనుభవించినాం ఆ బాధ. ఈ మేడికాయలు దంచి ఉడకబెట్టి ఉప్పు కారం కలుపుకొని తినేవాళ్ళు. ఇలా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. ఆ ఆకలి బాధ, ఆ కరువు అనేది మేము కొంతవరకు చవి చూసినాం. అప్పుడు మాకన్నా పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అనేవాళ్ళు, ఇదేం కరువురా, డొక్కల కరువు వచ్చినప్పుడు మీరైతే ఏమన్నా అనేవాళ్ళు. అప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని ఎర్రజొన్నలు, కొంచెం ముక్కిపోయిన బియ్యం అవి ఒక్కో ఇంటికి అర కేజీ అట్లా ఇచ్చేవాళ్ళు. అంతకన్నా ముందు గంజి కేంద్రాలు ఉండేటివట. బ్రిటిష్ వాళ్ళు గంజి పోసేవాళ్ళట ఊరూరు, కరువుకి జనాలు చచ్చిపోతూ ఉంటాయి. అటువంటి కరువు కాటకాలను నివారించడానికి బ్రిటిష్ వాళ్ళు ఒక మేధా కమిటీని, మేధస్సు కలిగినటువంటి వాళ్ళని, గొప్ప వాళ్ళని ఒక కమిటీని వేసి దానికి పెద్దగా సర్ ఆర్థర్ కాటన్ నియమించి ఆయన ఇంజనీర్, ఎట్లా ఈ కరువు నివారించాలి అని చెప్తే వాళ్ళు వచ్చి, అప్పుడు ఇంత రహదారులు ఇవన్నీ లేవు, గోదావరి ఒడ్డున అటు ఇటు మరి గుర్రాలు వేసుకొని తిరిగేవాళ్ళట, ఏ ప్రాంతంలో ఆనకట్ట కట్టడానికి వీలుంటుంది అని. ఎందుకు కట్టాల్సి వచ్చింది? కరువు. ఈ కరువు పోవాలంటే ఏం చేయాలి? పంటలు పండాలి. అప్పుడు నీళ్లు వానలు ఒక నెల, 2 నెలలు, 3 నెలలు వానలు పడేది, నీళ్ళన్నీ సముద్రానికి వెళ్ళిపోతే మళ్ళీ వానే లేదు, వేసిన పైర్లన్నీ ఎండిపోయేటివి. ఓ సంవత్సరం పండితే 4-5 ఏళ్ళు పండేటివి కాదు. ఈ నీళ్లను నిలవ ఉంచి పంటలు పండించుకుంటేనే ఈ కరువు తీరుద్ది అని వాళ్ళు ప్లాన్ వేసి అప్పుడు ఆనకట్ట కట్టాలి గోదావరి మీద అని గుర్రాలు వేసుకొని రాత్రింబవళ్ళు తిరిగి తిండి తీర్థాలు మానేసి సర్ ఆర్థర్ కాటన్ అని ఆయన అక్కడ ధవళేశ్వరం వద్ద ఇక్కడ ఆనకట్ట కడితే బాగుంటుందని కొన్ని సంవత్సరాలు ఆడ శ్రమించి 5-6 సంవత్సరాలు పట్టింది ఆ ఆనకట్ట కట్టడానికి. అప్పుడు ఇప్పుడున్నంత మిషనరీ అప్పుడు లేదు, అంతా ప్రజలే కట్టాల. ఎక్కడున్న ప్రజలంతా అక్కడికి వచ్చి మరి దానికి ఒక ప్రత్యేకంగా రైలు మార్గం వేసి ఆ రైలు మార్గం దూరం నుంచి రాళ్ళు రప్పలు ఇసుక ఇవన్నీ తోలకొచ్చి ఆ విధంగా కాటన్ రెయ్యి బొగులు అక్కడ ఉండి పాములు, పులులు, సర్పాలు ఈ భయాలతో ఆయన ఉండి ఆ టైంలోనే వాళ్ళ భార్యకి అనారోగ్యమే చచ్చిపోయినంటే వాళ్ళ కొడుకు చచ్చిపోయినాడు. అన్ని బాధలు కూడా ఎదుర్కొని మరి ఆయన ఆనకట్ట పూర్తి చేసినాడు సర్ ఆర్థర్ కాటన్. ఆ ఆనకట్ట పూర్తి చేసినాక మన ఆంధ్రప్రదేశ్కి మరి కరువు అనేది లేదు. ప్రతి సంవత్సరం లక్షల ఎకరాలు పండేటివి, లేని ప్రాంతాలకు ఎగుమతులు దిగుమతులు చేసేవాళ్ళు. మరి ఆ విధంగా ఆనకట్టను కడితే కాటన్ దొరని అబ్బా దేవుడు అని పూజించినారు. ఇప్పుడు కూడా తలుసుకుంటారు, అక్కడ గోదావరిలో స్నానం చేసిన వాళ్ళు కాటన్ దొరని తలుసుకుంటారు. ఆయన బొమ్మ కూడా విగ్రహం ఓ స్టాచ్యూ ఉంది గుర్రం మీద ఉన్నట్టు. కాబట్టి ఇప్పుడు కొంతమంది అనేది ఏంటంటే గోపన్న చేసింది మంచిదా, కంచర్ల గోపన్న కట్టిన రామాలయం ఉపయోగపడుతోందా ప్రజలకి, ఈ ధవళేశ్వరం ఆనకట్ట ఉపయోగపడుతోందా అని జనాల్లో వాదనలు. అప్పుడు ఏది మేలు? కొంతమంది ఏమంటారు, ఈ భగవంత్ కార్యం, దీనికి ఆటంకం చెప్పేదానికి లేదు, ఇదే మేలు, ఇది మోక్షాన్ని ఇస్తుంది అని కొంతమంది అంటారు.
ఆనకట్ట గొప్పది, భగవంతుడు ఎవరి ఆకలి తీర్చగలిగినాడు? ఆనకట్ట కడితే ఎన్నో లక్షల ఎకరాలు పండినాయి, కరువు పోయింది, ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఆకలి బాధ లేకుండా బ్రతుకుతున్నారు ఇప్పటికి కూడా. కాబట్టి ఆనకట్ట గొప్పదని కొంతమంది అంటారు. సరేగా, అది ఎవరిష్టం వాళ్ళది, మనం కాదనే దానికి లేదు. కాబట్టి ఈ ప్రసంగం విన్నటువంటి ప్రేక్షకులు కూడా ఆలోచించాలి. Sir Arthur Cotton Prakasam barrage మీద ఆనకట్ట కట్టి, ప్రకాశం బ్యారేజ్ అంటే ధవళేశ్వరం, ప్రకాశం కాదు సారీ, ప్రకాశం బ్యారేజ్ అనేది విజయవాడ దగ్గర, ధవళేశ్వరం దగ్గర ఆనకట్ట కట్టి లక్షల మంది ఆకలి తీర్చినారు, కోట్ల మంది ఆకలి తీర్చినాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. అదే కంచర్ల గోపన్న కట్టిన భద్రాచలం దేవాలయంలో అక్కడ కొన్ని కుటుంబాలు బతుకుతున్నాయి వ్యాపార రీత్యా. ఎంతో మంది ప్రజలు పోయి వస్తున్నారు, మాకు పుణ్యం కలిగింది, ఆడికి పోయి వచ్చినాం, మా పాపాలు పోయినాయని ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఇది గొప్పని కొంతమంది అంటారు ఒక వర్గం. లేదు లేదు ఆనకట్టే గొప్పది, కూడిపెట్టింది చచ్చిపోయే వాళ్ళకి అని ఒక వర్గం అంటారు. కాబట్టి ఈ ఈ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ప్రేక్షకుడు ఆలోచించాలి, ఏది గొప్పది. మీరు మాకు కూడా చెప్పండి ఏది గొప్పది. ఆనకట్ట గొప్పదా? ఈ దేశానికి ఆనకట్ట అవసరమా? భద్రాచలం దేవాలయం అవసరమా? ఏది ఉపయోగపడుతోంది? నిష్పక్షపాతకంగా ఆలోచించేసి మీరు చెప్పాలి సమాధానం. మేము ఒకవేళ మాకు చెప్పకపోయినా మీరు ఆలోచించుకోండి ఏది అవసరమో ఈ దేశానికి. కాబట్టి ఇది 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 ఒక భద్రాచలం గుడి వర్సెస్ ధవళేశ్వరం ఆనకట్ట, ఈ రెంటిల్లో ఏది గొప్పది అనేది మీ మెదడుకు మేత అన్నమాట. ఇది మీరు ఆలోచించి ఇంకా గుళ్ళే డెవలప్ చేయాలన్నా ఈ దేశంలో, ఇలాంటి ఆనకట్టలే డెవలప్ చేయాలన్నా? గుళ్ళే కడితే ఆకలి తీరిందా ప్రజలకి? ఆనకట్టలు కడితే ఆకలి తీరిందా? ఈ కరువులు తీరడానికే తర్వాత కావేరీ నది మీద ఆనకట్టలు కట్టారు, తుంగభద్ర నది మీద ఒక ఆనకట్ట కట్టారు, తుంగభద్ర డ్యామ్. కాబట్టి ఈ నాగార్జున సాగర్ డ్యాము, శ్రీశైలం డ్యామ్ ఒకటి తర్వాత ఒకటి ఇట్లా కట్టారు, ఇప్పుడు కూడా కడతానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకి వానలు పడినా పడకపోయినా పంటలు పండుతున్నాయి, కరువు అనేది తెలియకుండా ఉన్నాం ఇప్పుడు మనం. కాబట్టి దీన్ని బట్టి ఏది అవసరం అనేది మీరు ఆలోచించుకొని చెప్పాల్సిందిగా కోరుతూ ప్రేక్షకుల్ని మంచి మనసుతో ఆలోచించండి. ఇది ఎవరిని కించపరిచేది లేదు, దేవుడిని కించపరిచేది లేదు, మరి ఇంజనీర్లను కించపరిచేది లేదు. మీరే ఆలోచించుకోండి ఏది అవసరమో. రైట్.